పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ పాస్కా కాలం 6వ ఆదివారం, ఈనాటి ఆదివారం సందేశం దైవ స్నేహం గురించి మనం వాక్యాన్ని ధ్యానించుదాం. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారిపోయేవానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం. స్నేహితుని కోసం ప్రాణం పెట్టడమే నిజమైన ప్రేమ అని యేసుస్వామి అంటూ ఉన్నారు. ఆయన అన్నట్లుగానే మనల్ని బ్రతికించడం కోసం తన ప్రాణం పెట్టాడు. తాను నిజమైన ప్రేమికుడు అని రుజువు చేసుకున్నాడు. God is a lover with all the passion of a true love అని 16వ బెనడిక్ట్ పోప్ గారు అన్నారు. దేవుడు ఒక ప్రేమికుడు. ఆయన ప్రేమలో తపన ఉంది, తాపత్రయం ఉంది, త్యాగం ఉంది. తన వారి కోసం తనను తాను ఆహుతి చేసుకునేంత తమకం ఉంది. అది నిజ ప్రేమికుని లక్షణం. సోదరులారా, క్రీస్తు ప్రేమకు గుర్తు ఏంటో తెలుసా? ఆయన వ్రేలాడి మరణించిన సిలువ. సిలువ క్రీస్తు ప్రేమకు గుర్తు. ఆయనకు మన మీద ఉన్న ప్రేమకు చిహ్నం ఆ సిలువ. ప్రభు అన్నాడు, నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షింతును. యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. ఆయనను పైకెత్తిన సిలువ అంత మహత్తు కలది. అది సకల మానవాళిని ప్రభు వద్దకు ఆకర్షించింది. అది ప్రేమకు నిలయం. అందుకే మనం ఆ సిలువను అంతగా ఆరాధిస్తాం. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయేవానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు అన్న ప్రభు మాటల్లోని అంతరార్థమిదే. That is the passion of your true lover. క్రీస్తు సిలువ మరణం నిజమైన ప్రేమకు అద్భుతమైన నిర్వచనం. రెండవ జాన్ పాల్ పాపు గారు అన్నారు, the passion of Christ is the culmination of the revelation of God's love. క్రీస్తు అనుభవించిన శ్రమలు, ఆయన శిలువ మరణం దేవుని ప్రేమ వ్యక్తీకరణకు పరాకాష్ట. అంటే దేవుని ప్రేమ వ్యక్తం అవడానికి క్రీస్తు శిలువ మరణాన్ని మించిన గుర్తు మరొకటి లేదు. ఇక అంతగా మనల్ని ప్రేమించిన క్రీస్తు ప్రభు మీరు నా ప్రేమ యందు నెలకొనియుండుడు అని ఈరోజు మనతో అంటూ ఉన్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనం. సోదరులారా, తన ప్రేమలో నెలకొని ఉండడానికి, తన ప్రేమలో స్థిరపడి జీవించడానికి ఇది ప్రభు ఆహ్వానం.
ఈ ఆహ్వానం క్రీస్తు అనుచరులైన మనకు మాత్రమే కాదు, లోకమంతటికీ ఆహ్వానం. లోకమంతా ఆయన ప్రేమను అనుభవించాలని, ఆయన ప్రేమలో జీవించాలని ప్రభు కోరిక. ప్రేమ అన్న మాట వినగానే ప్రతి ఒక్కరి హృదయం స్పందిస్తుంది. కొన్నిసార్లు ఆనందంతో పులకరిస్తుంది, మరికొన్నిసార్లు బాధతో మూలుగుతుంది. ప్రేమను గూర్చిన తీపి జ్ఞాపకాలు ఉంటే గుండె పులకరిస్తుంది. చేదు జ్ఞాపకాలు ఉన్నప్పుడు గుండె బరువెక్కుతుంది. ఈ రెండు భావనలు మనలో ప్రతి ఒక్కరికి అనుభవమే. అయితే తన ప్రేమలో నెలకొని ఉండమని ప్రభు ఈరోజు మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ ఆహ్వానం మనం ఊహించలేని గొప్ప హెచ్చింపు. ఎందుకంటే ప్రభు ప్రేమ మనల్ని మారుస్తుంది. ప్రభు ప్రేమ మనల్ని బ్రతికిస్తుంది, మనల్ని క్షమిస్తుంది, మనల్ని పవిత్రపరుస్తుంది, దేవుని రూపంలోనికి మలుస్తుంది. అటువంటి ప్రభు ప్రేమను మనం ఆశించాలి, దానికోసం శ్రమించాలి, అవసరమైన పరిశుద్ధతను సాధించాలి. అయితే ఆ ప్రేమను అనుభవించాలంటే మనం ఆయనతో స్నేహం చేయాలి. ఆయన స్నేహాన్ని సంపాదించుకున్న వాళ్ళే దివ్య ప్రేమను అనుభవించగలరు. ఆ స్థితిని కలిగించడానికి మన కోసం మరణించాడు. అందుకే తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయి వానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవ్వడునూ లేడు అని ప్రభు అంటూ ఉన్నారు. చనిపోతున్న తన స్నేహితుని బ్రతికించటానికి తన ప్రాణాలు అడ్డంగా పెట్టడం గొప్ప ప్రేమ. అది సాటి లేని ప్రేమ. తాను మరణించి తన స్నేహితుని బ్రతికించుకోవటం అద్భుతం. ఒక స్నేహితునిలా మన కోసం క్రీస్తు ప్రభు ప్రేమతో మరణించాడు. పాపంలో మరణిస్తున్న మనల్ని బ్రతికించటానికి సిలువలో మరణించాడు. సోదరులారా, క్రీస్తు సిలువ ఆయన ప్రేమకు చిహ్నం అనడంలో అంతరార్థం ఏంటో తెలుసా? మన జీవిత శ్రమలు, మన అనుదిన జీవిత సిలువలు ప్రభు ప్రేమ చిహ్నాలు. దీనిని మనం గ్రహించాలి, గుర్తుంచుకోవాలి. మన జీవితాల్లో వచ్చే శ్రమలను మనం త్రోసిపుచ్చకూడదు. దానిలో ప్రభు ప్రేమను చూడటం నేర్చుకోవాలి. మన శ్రమలను క్రీస్తు శ్రమలతో జత చేసినప్పుడు ఆ శ్రమలలో కూడా మనం దేవుని ఆశీస్సులు పొందుకుంటాం, దేవుని సాన్నిధ్యాన్ని అనుభవిస్తాం. సహోదరి సహోదరులారా, తన శిలువ మరణం ద్వారా నిజమైన ప్రేమ అంటే ప్రాణం పోసేదిగా ఉంటుంది అని ప్రభు నేర్పారు.
ఆ శిలువ మరణం ఎవరికి ప్రాణం పోస్తుంది? తన స్నేహితులకు ప్రాణం పోస్తుంది. ఆ స్నేహితులు ఎవరు? నువ్వు, నేనే. మనమే ఆయన స్నేహితులం, ఆయనకు కావలసిన వాళ్ళం. ఎందుకంటే యోహాను 15:15లో ఇక మీదట నేను మిమ్మలను దాసులని పిలవక స్నేహితులని పిలిచేదను అని ప్రభువు పలికి ఉన్నారు. మనల్ని తన స్నేహితులుగా చేసుకున్నారు, ఆయన సొంత వాళ్ళుగా మలుచుకున్నారు. ఎంత అద్భుతం, ఎంత గొప్ప భాగ్యం! ప్రభువుకు స్నేహితులు అవడం అంటే ఎంత గొప్ప భాగ్యమో ఏనాడైనా ఆలోచించామా? ఆ భాగ్యం ఎంత గొప్పదో తెలియాలంటే ఒక్కసారి మోషే ప్రవక్తను చూడాలి. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు ప్రభు మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను అని మనం గ్రంథంలో చదువుతాం. నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనం. ఈ వాక్యాన్ని చదివినప్పుడు మోషేకి కలిగిన భాగ్యానికి మనం ఎంతో ఆశ్చర్యపోతాం. అతడు దేవునికే మిత్రుడయ్యాడే అని విస్తుపోతాం. అలాగే అబ్రహాము కూడా దేవుని స్నేహితుడు అని పిలువబడ్డాడు అని అపోస్తులుడైన యాకోబు రాశాడు. యాకోబు రాసిన లేఖ 2వ అధ్యాయం 23వ వచనం. అయితే అబ్రహాము కానీ మోషే కానీ దేవుని స్నేహితులు ఎలా అయ్యారో తెలుసా? వాళ్ళు దేవుని స్వరాన్ని ఆలకించారు, ఆయన మాటలు పాటించారు, ఆయనకు విధేయులయ్యారు. చూసారా, అబ్రహాము కానీ మోషే కానీ దేవుడు చెప్పినట్లు చేశారు కాబట్టే వాళ్ళు దేవునికి మిత్రులయ్యారు. దేవుడు అడిగినప్పుడు అబ్రహాము తన కుమారుడు ఇస్సాకును దహన బలిగా ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అతడు మారు మాట్లాడలేదు, మరో ఆలోచన చేయలేదు, దేవుడి మాటకు కట్టుబడ్డాడు. ఇది స్నేహ లక్షణం. స్నేహితులు ఎప్పుడు ఒకే మాట మీద ఉంటారు, ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఉంటారు, ఒకరి కోసం ఒకరు తపిస్తారు, ఒకరు లేకుండా ఒకరు ఉండలేరు. ఇక స్నేహంలో తిరుగులేని నమ్మకం ఉంది. మోషేని చూడండి, అతడు దేవుడు చేయమన్న ప్రతి పనిని మారు మాట్లాడకుండా చేశాడు. ఫరో రాజు దర్బారుకు వెళ్ళి నీ చేతి కర్రను అతని ముందు వెయ్యి, అది పాము అవుతుంది అని దేవుడు అన్నప్పుడు మోషే మరో ఆలోచన లేకుండా అలా చేశాడు. ఆ కర్ర నిజం పాము అవుతుందా అని సందేహించలేదు. ఆ కర్ర పాముగా మారకపోతే ఫరో ముందు తాను అబాసు పాలవుతాను అని మోషే అనుకోలేదు. అలాగే నీ కర్రని ఎత్తి సముద్రం మీదకి చాపు, సముద్రం రెండు పాయలవుతుంది అని దేవుడు చెప్పినప్పుడు అతడు మారు మాట్లాడకుండా ఆ పని చేశాడు.
కర్రను ఎత్తినప్పుడు సముద్రం రెండు పాయలు అవ్వకపోతే తాను తన జాతి ప్రజలు ఫరో కత్తికి బలి అవుతాం అని అతడు ఒక్క క్షణం కూడా ఊహించలేదు, సందేహించలేదు. అది విధేయత. ఆ విధేయతే దేవునితో చేసే స్నేహానికి ఉండాల్సిన లక్షణం. అందుకే మోషే ఏం చేశాడో తెలుసా? దేవుని కోసం ఒక గుడారాన్ని వేసేవాడు. అయితే అతడు తరచుగా ఆ గుడారంలోకి వెళ్ళేవాడు, దేవునితో గడిపేవాడు. ఆ సందర్భంలోనే నరుడు తన మిత్రునితో సంభాషించినట్లే ప్రభువు మోషేతో ముఖాముఖి సంభాషించేవాడు అని వ్రాయబడింది. అంటే మోషే ఆ గుడారాన్ని దేవునితో గడిపే చోటుగా ఉపయోగించుకునేవాడు. ఆ గుడారం ఆ స్నేహితుల సమాగమ స్థలం అయింది. సోదరులారా, దేవునితో స్నేహం చేయగోరే వాళ్ళు ఆయన కోసం ఒక ఏకాంత స్థలాన్ని, ఏకాంత సమయాన్ని ఎప్పుడూ ఎంచుకుంటారు. అప్పుడే దేవుని హృదయాన్ని తెలుసుకోవడం వీలవుతుంది. దేవుని హృదయాన్ని తెలుసుకున్న వాళ్ళు ఆయన కోసం బ్రతుకుతారు, ఆయనకు నిజమైన స్నేహితులు అవుతారు. అబ్రహాం చూస్తే అది ఎంత నిజమో మనం గ్రహిస్తాం. దేవుడు అడిగినప్పుడు అబ్రహాం తన ఇస్సాకును దహన బలిగా ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అతడు మారు మాట్లాడలేదు, మరో ఆలోచన చేయలేదు అని మనం ముందు చెప్పుకున్నాం. దానికి కారణం ఏంటో తెలుసా? అబ్రహాము దేవుని హృదయము తెలుసు. దేవుడు తన స్నేహితుడు కాబట్టి ఆయన తనకు కీడు చేయడు అని అబ్రహాముకు నమ్మకం. అలాగే దేవుడు కూడా తన మిత్రుడైన అబ్రహాముకు కీడు చేయలేదు కూడా. అతని కొడుకును దహన బలి నుండి తప్పించాడు. స్వర్గం నుండి దేవదూత దిగివచ్చి ఆ బలిని ఆపాడు. చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చెయ్యకుము అన్నాడు. ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనం. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క వీడియోని, ఈ యొక్క ధ్యానాంశాన్ని రెండో వీడియోలో ధ్యానించుదాం. దయగల దేవుడు మన యొక్క విశ్వాసాన్ని, విధేయతను ఘనముగా హెచ్చించుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.